ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కేసర గ్రామంలో మున్నేరు వరద ఉధృతిని మంత్రి సత్యకుమార్ యాదవ్ పరిశీలించారు. ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు వసంత కృష్ణప్రసాద్, తంగిరాల సౌమ్య, శ్రీరామ్ తాతయ్య ఆయన వెంటున్నారు. మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ, పోలీస్ శాఖల సమన్వయంతో తుఫాను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ప్రజలకు తక్కువ ఆస్తి నష్టం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల కారణంగా మున్నేరుకు వరద ప్రవాహం పెరిగిందని, ఈ వరద వల్ల ప్రజలకు ఎటువంటి హాని జరగకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి పేర్కొన్నారు.
ఒక తీరని నష్టం జరిగిందండి. ఈ పత్తి కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ ఏదైనా మరి ఇబ్బంది పాలయ్యాం. 50,000 రూపాయలు పెట్టుబడి అయింది ఎకరానికి. ఏదైనా ప్రభుత్వం ఆదుకునే ఉంటే చేయండి కొంచెం.
పిల్లలు కదమ్మా, ఇది శిబిరం పెట్టారన్నారు కదా. ఏమ్మా, ఎప్పుడు వచ్చారు? రాత్రి వచ్చారా? నిన్న నిన్న నైట్ నుంచి అన్నీ అందుతున్నాయా? వెరీ గుడ్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 74 లేనట్టుంది, బయట ఉన్నారా?
కొంతమంది మగవాళ్ళు బయట
ఏది ఇది మున్నేరు
మొత్తం ఎస్టీ
గన్నేపల్లి
గన్నేపల్లి
ఆరో
లేదు, గుడారాలు సార్.
గుడారా?
వాన పైన నాలుగు నీళ్ళు వచ్చేసి.
గత కొన్ని రోజులుగా చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మోంతా తుఫాను ఏ విధంగా ఒక ప్రళయం సృష్టించిందో, మరి అదేవిధంగా దాన్ని సమర్థవంతంగా ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కొందో కూడా చూసాము. కానీ రైతన్నలు మాత్రం నిజంగా చాలా కష్టకాలంలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉందండి. ఈ సంవత్సరం అంతా కూడా వర్షాలు పడతానే ఉన్నాయి. ఎప్పుడు పంట వేసుకోవాలి, ఎప్పుడు కోత తెచ్చుకోవాలి అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఈ మోంతా తుఫాను వల్ల చాలా ఇంకా దారుణంగా అయిపోయింది రైతన్నల పరిస్థితి. ముఖ్యంగా పత్తి అయితే ఇంకొక రోజులో మరి పంట చేతికొచ్చే టైంకి ఈ వర్షాల వల్ల చాలా దారుణంగా ఉందండి పరిస్థితి.
దాదాపు కంచికచర్ల మండలంలో చూస్తే 3,500 ఎకరాలు మరి రైతులు నష్టపోయారు పత్తి. అదేవిధంగా మొక్కజొన్న చూస్తే అది కూడా 3000, 3,500 ఎకరాలండి.
3000.
అదేవిధంగా మిర్చి స్టార్టింగ్ స్టేజ్లోనే నష్టపోయారు. కాబట్టి ప్రభుత్వం మేము అందరం కూడా తప్పకుండా అండగా ఉంటామండి. నిన్న చూస్తే స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే చేశారు. ఇటు సైడ్ కూడా వచ్చారు, మొత్తం పైనుంచి చూస్తున్నారు. ఆయనకు కూడా తప్పకుండా ఇవన్నీ కూడా సమీక్ష చేస్తున్నారు. కాబట్టి రైతన్నలకు మాత్రం మేము పూర్తిగా అండగా ఉంటామండి. నష్టపరిహారం వచ్చే వరకు కూడా మేము కృషి చేస్తాము. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఈ పత్తి చూస్తే చూడండి, ఒక 2 రోజుల్లో చేతికి వచ్చేస్తుంది. మరి చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మొక్కజొన్న కూడా అంతండి, మొత్తం పంట అంతా కూడా చేతికి వచ్చే టైంకి ఈ విధంగా వర్షాలు వచ్చి మొక్కలు వచ్చేసాయి. ఇవన్నీ కూడా చాలా దారుణంగా అయిపోయినాయి. పరిస్థితి అయితే పాపం 50,000 50,000 పెట్టారు ఎకరానికి పెట్టుబడి. మిర్చి కూడా ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. 1,50,000 వరకు పెడుతున్నారు రైతులు. మొక్కజొన్న పత్తి అయితే ఎకరానికి 50,000 పెట్టుబడి పెట్టారు. కనీసం పెట్టుబడి కూడా అంటే కూలీ ఖర్చులు ఉన్నాయి, పెట్టుబడి ఇవన్నీ చూసుకుంటే చాలా దారుణంగా ఉందండి.
ఇప్పుడు ఈ రీతి కూలి ఖర్చు కూడా రాదండి.
రాదు.
కూలి కూడా 400 అంటున్నారు ఇప్పుడు. మొన్నటిదా 300 అన్నారు. మమ్మల్ని రైతులు అలసు పట్టుకొని 400 అంటున్నారు ఇప్పుడు కూలి. 400 ఇస్తేనే మొత్తం అంటున్నారు. అందులో ఈ వాన ఒకటి పిలుస్తున్నాం, ఇలా సాయంత్రం పిలిచామనుకోండి, రేపు పొద్దున వాన కురుతుంది, తీయదు కావట్లేదు మళ్ళీ. అది మీకేందంటే మద్దతు ధర ఇచ్చారు, 8,100 అమ్ముకుంటున్నారు, మాకు 400 వేయడానికి ఏంది అంటున్నారు మళ్ళీ.
కాబట్టి అది మేము ప్రభుత్వం కూడా మొన్న ఒక నిర్ణయం తీసుకుంది, CCI ద్వారా కొనాలని చెప్పి, కొనుగోలు చేయాలని చెప్పి.
అదొకటి.
ఇంతలోనే ఈ దారుణం అవటం చాలా దురదృష్టకరం అండి. ఏదేమైనా కూడా మేము రైతులను మాత్రం పూర్తిగా అండగా ఉంటాం. తప్పకుండా నష్టపరిహారం ఇప్పించే విధంగా మేము కృషి చేస్తాం.
ఏదైనా వచ్చినా కూడా సగంలో సగం అన్న వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటాం.
ఏదో
ఎందుకంటే పెట్టిన పెట్టుబడి అన్న కొంత మట్టికి కొంతలో కొంత అది.
అదే అదే అదే.